ఓం నమో వెంకటేశాయ. తిరుమల శ్రీవారాలయంలో ఈ వైశాఖ మాసంలో అత్యంత వైభవంగా 3 రోజుల పాటు ఈ నెల 17, 18, 19 పద్మావతి పరిణయోత్సవాలు నిర్వహించబడతాయి. స్వామివారు భూలోకంలో అవతరించడానికి ముఖ్యం పద్మావతి పరిణయార్థంగానే స్వామివారు తిరుమల క్షేత్రంలో ఆవిర్భవించారన్నది మనకు పురాణాల ద్వారా తెలుస్తున్నది. అట్లాంటి పురాణోక్తమైన ఈ పద్మావతి పరిణయ ఘట్టాల్ని వైభవంగా నారాయణగిరి ఉద్యానవనంలో ఈ యొక్క కార్యక్రమాలు నిర్వహించబడతాయి. మొదటి రోజు గజవాహనం పైన శ్రీ మలయప్ప స్వామివారు, పల్లకీలో శ్రీదేవి అమ్మవారు, భూదేవి అమ్మవారు మేళతాళాలతో ఊరేగింపుగా నారాయణగిరి ఉద్యానవనంలో కల పద్మావతి పరిణయోత్సవ మండపానికి చేరుకుంటారు. అక్కడ అమ్మవార్లు ఒకవైపు, స్వామివారు మరోవైపు ఉండి పద్మావతి పరిణయ ఘట్టాలని తలపించే విధంగా పూల బంతులను ఒకరిపైన ఒకరు విసురుకుంటూ వైభవంగా కార్యక్రమాన్ని నిర్వహించి తర్వాత స్వామివారికి అమ్మవార్లకి నూతన పట్టు వస్త్రాల సమర్పణ గావించి అమ్మవార్లను స్వామివారి దగ్గరికి చేర్చి ఈ సందర్భంగా వేదం, గానం, నాదం నడుమ వైభవంగా ఈ పద్మావతి పరిణయోత్సవాలు నిర్వహించబడతాయి. రెండో రోజు పద్మావతి పరిణయోత్సవాల్లో భాగంగా అశ్వవాహనం పైన శ్రీ మలయప్ప స్వామివారు, మరొక పల్లకీలో అమ్మవార్లు మేళతాళాలతో ఊరేగింపుగా చేరుకొని వైభవంగా ఈ పద్మావతి పరిణయోత్సవాలు కార్యక్రమాలన్నీ మొదటి రోజులాగానే నిర్వహించబడతాయి. మూడో రోజు పద్మావతి పరిణయోత్సవాల్లో భాగంగా గరుడ వాహనం పైన శ్రీ మలయప్ప స్వామివారు, మరొక పల్లకీలో అమ్మవార్లు మేళతాళాలతో ఊరేగింపుగా నారాయణగిరి ఉద్యానవనంలో కల పద్మావతి పరిణయోత్సవ మండపానికి చేరుకుంటారు. అక్కడ వైభవంగా పద్మావతి పరిణయోత్సవ పురాణ ఘట్టాలను అనుసరించి ఈ కార్యక్రమాలన్నీ పూల బంతులు విసురుకోవడం, స్వామివార్లకి అమ్మవార్లకి నూతన పట్టు వస్త్రాల సమర్పణ, అమ్మవార్లను స్వామివారి చెంతకి చేర్చడం, చేర్చిన తర్వాత వేదం, గానం, నాదం నడుమ, చతుర్వేదాల నడుమ వైభవంగా ఈ పద్మావతి పరిణయోత్సవాలు 3 రోజుల పాటు నిర్వహించబడతాయి. ఈ సందర్భంగా శ్రీవారి ఆలయంలో ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకరణ సేవ ఈ 3 రోజుల పాటు రద్దు చేయబడి ఉన్నాయి.